అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Gnanamrutha kitchen. అమ్మవారి మణిద్వీప వర్ణన పూజ పెట్టినప్పుడు మన వ్యూయర్స్ చాలామంది చాలా క్వశ్చన్స్ అన్నాయి అడుగుతూ ఉన్నారు. అందరికీ నేను ఆన్సర్ అన్నది ఇస్తూ ఉన్నాను. అయినా కూడా అక్క పూజ ఎలా చేసుకోవాలి, ఉద్యాపన ఎలా ఇవ్వాలి, 9 వారాలు చేయాలా లేకపోతే 32 వారాలు చేయాలా, 9 పూలు పెట్టాలా, 32 పూలు పెట్టాలా, 32 సార్లకి 32 రకాల పూలు పెట్టాలా, ఇలా చాలా చాలా క్వశ్చన్స్ అండి అమ్మవారి ఉద్యాపన గురించి అలాగే పూజ గురించి. ఈరోజు వీడియోలో అమ్మవారి అసలు పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంటుంది, అమ్మవారి ప్రేమ ఎలా మీరు చవి చూస్తారు, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. అసలు మనం పూజ చేయాలంటే ఫస్ట్ అమ్మవారి అనుగ్రహం ఉండాలి. అమ్మవారి అనుగ్రహం ఉన్నది అనుకోండి, మీకు ఎలాగ ఏ రూపంలో వస్తారో తెలీదు. ఈ బుక్ అన్నది మాత్రం ఫస్ట్ వచ్చేస్తుంది. ఈ బుక్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టండి. నా కొన్ని సంవత్సరాల మణిద్వీప వర్ణన పూజ, అసలు అమ్మవారు అనుగ్రహించాలి అనుకుంటే మీకు బుక్ రూపంలో వస్తుంది. ఇది నేను మనస్ఫూర్తిగా నమ్ముతానండి. ఫస్ట్ అమ్మవారి మీద నమ్మకంతో మణిద్వీప వర్ణన పూజ అన్నది చేయండి. మణిద్వీప వర్ణన పూజ ఫస్ట్ మనకి బుక్ ఉంటుందండి. అంటే నియమాలు అంటే ఏమీ లేవండి, మనం పెట్టుకున్న నియమాలే అన్నీ కూడా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిని ఫాలో అవుతూ ఉంటారు. ఈ బుక్లో అయితే మనకి ఏ పద్ధతి ఇవ్వలేదు. 32 సార్లు అంటే 32 రకాల పూలతో అమ్మవారిని పూజించమని మణిద్వీప వర్ణన ఫలశ్రుతిలోనే ఉందండి. లాస్ట్ మనం 32 నామాలు చదివిన తర్వాత మనం 32 రకాల పూలతోటి ఎందుకు పూజిస్తామంటే సమస్త విశ్వాలన్నీ 32 రకాల శక్తుల పరిరక్షణలో ఉన్నాయి కాబట్టి మనం అమ్మవారికి 32 రకాల పూలతో పూజ చేస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు అన్నాయి మనకి లభిస్తాయండి. మరి 32 రకాల పూలు ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఇది కూడా పెద్ద క్వశ్చన్ మార్కే. అసలు అమ్మవారి మణిద్వీప వర్ణన, అసలు వర్ణన అంటే ఏంటంటే సాక్షాత్తు అమ్మవారు మణిద్వీపంలో మణిగణ ఖచ్చిత ఆభరణాలు దాల్చి సాక్షాత్తు పరమేశ్వరుడితోటి చింతామణుల మందిరమందు మణిగణ ఖచ్చిత ఆభరణాలు దాల్చి చింతామణుల మందిరంలో ఉంటారండి పార్వతీ పరమేశ్వరులు. అమ్మవారు మణిద్వీపమే మనకి అంటే అమ్మవారు నివసించే స్థానమే మణిద్వీపం. అలాంటి మణిద్వీప వర్ణన అంటే మొత్తం 32 నామాలు కూడా వర్ణన, అమ్మవారిని వర్ణిస్తా మొత్తం నామాలన్నాయి ఉంటాయి. ఒక్కొక్క నామం చదువుతా ఒక్కొక్క పువ్వు అన్నది వెయ్యాలి. అలాగా 32 వారాలు చేస్తారండి. పెట్టిన పువ్వు పెట్టకుండా 32 రకాల పూలతోటి వారానికి ఒక రకం. ఈరోజు గులాబీలు తీసుకున్నారనుకోండి, నెక్స్ట్ చామంతులు. అలాగే గులాబీలో కలర్స్ ఉంటాయి, చామంతుల్లో కలర్స్ ఉంటాయి. అలాగే మొత్తం కౌంటింగ్ వస్తుంది. వారానికి ఒక రకం పువ్వు. ఒక్కొక్క నామం చదువుతూ ఉన్నప్పుడు అంటే మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపంలో మంత్రస్వరూపిణి మన మనసుల్లో కొలువైంది అని చదివి నామాన్ని ఒక పువ్వు అన్నది వేయాలి. ఫస్ట్ స్టార్టింగ్ అసలు పూజ ఎలా చేయాలి ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తానండి. అమ్మవారి గురించి చెప్తూ ఉంటే ఆటోమేటిక్గా నేను ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతూ ఉంటానని. అంత గొప్ప పూజ అండి అమ్మవారి మణిద్వీప వర్ణన పూజ. మనం పీట వేసుకుని పెట్టుకోవాలా లేకపోతే మీ పూజా మందిరంలో పెట్టుకోవాలా? చాలా మందికి పూజ అనేపాటికి కొంతమంది కుదరదండి. ఇంట్లో కూడా చాలా పనులు అన్నాయి ఉంటాయి. మనం ఆ పనులన్నీ మానేసి ఇంట్లో పూజ చేస్తూ ఉంటే మనకి పూజ కన్నా అక్షింతలు ఎక్కువ పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఎవరు ఎలా చేసినా పూజ అమ్మవారు స్వీకరిస్తారండి. మీరు పీఠం వేసిన అమ్మవారు స్వీకరిస్తారు. మీ పూజా మందిరంలో సపరేట్గా అంటే అమ్మవారి లలిత అమ్మవారి పటం కొనుక్కోండి. మనకి ఆ పటం ఉన్నదనుకోండి చక్కగా అమ్మవారిని, లేకపోతే ఈ పటం లేని వాళ్ళు లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఎవరైనా ఒకటే కదండి. లక్ష్మీ పార్వతి సరస్వతి ముగ్గురమ్మల మూలపుటమ్మ ఈ అమ్మ. లలితాదేవి ఆరాధన చేస్తే చక్కగా అసలు అనుకున్న పనులు అవుతాయి. అలాగే మనం ఏం చేయాలన్నా కూడా అమ్మవారే ఆ పనిని ముందుండి ఆవిడే జరిపించేస్తారు. మనమేమి ఒక్క అమ్మవారి మీద నమ్మకంతో మనం పూజ చేయాలి అంతే. మన లైఫ్లో మనం అనుభవాలు అన్నాయి ఆటోమేటిక్గా అవును కదా నేను ఈ పని చేయాలనుకున్నాను కదా, ఆటోమేటిక్గా మనకే తెలుస్తుంది. మనం మనసులో ఏమనుకుంటున్నామో కూడా అమ్మవారు గ్రహించేసి ఆ పనిని ఆ టైంలో, అంటే మనకి ఆ పని ఎంత కష్టంగా ఉన్నా కూడా తామరాకు మీద నీటి బుడగలాగా అట్లా వెళ్ళిపోతుంది ఆ సమస్య అన్నది. ఆ టైంలో మనం బాధపడ్డా అమ్మవారి మీద నమ్మకం ఉండాలని. మీరు పూజా మందిరంలో అయినా కూడా చేసుకోవచ్చండి. ఒక ప్లేట్ పెట్టుకోండి, ఎందుకంటే కుంకుమార్చన చేస్తాం కాబట్టి కుంకుమ అన్నది కింద పడకూడదు కాబట్టి ఒక చిన్న ప్లేట్ పెట్టుకోండి. ప్రతి ఒక్క ఇంట్లోనూ గౌరమ్మ ఉంటారు. ఒకవేళ గౌరమ్మ లేని వాళ్ళు చక్కగా లక్ష్మీదేవి విగ్రహం ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లోనూ ఉంటుందండి. గౌరమ్మ ఉండేవాళ్ళు గౌరమ్మ మీద వేసుకోండి, లేకపోతే లక్ష్మీదేవి విగ్రహం ఉండేవాళ్ళు లక్ష్మీదేవి విగ్రహం మీద వేసుకోండి. ఇవేమీ లేకపోయినా అమ్మవారి పటం మీద, పటం దగ్గర ఒక చిన్న ప్లేట్ వేసుకుని ఫస్ట్ గణపతి పూజ చేసుకోండి. నార్మల్గా మీరు ఇంట్లో ఎలా చేస్తారో అలా గణపతికి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకుని మీ మనసులో ఏమనుకుంటున్నారో ఆ సంకల్పాన్ని చెప్పుకుని మీరు ఎన్ని వారాలు అయితే అనుకుంటున్నారో, సపోజ్ 32 వారాలు అనుకోండి, 32 వారాలు, 9 వారాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారండి. మీరు ఎన్ని రకాలుగా చేసినా కూడా ఉద్యాపన మాత్రం లాస్ట్ ఇచ్చుకోవాలి. అంటే ఉద్యాపన ఎందుకు ఇవ్వాలి అది కూడా నేను చెప్తాను లాస్ట్లో. ఫస్ట్ అయితే మీరు ఎన్ని వారాలు, కొంతమంది అయితే 9 వారాలు చేస్తారు, 9 రకాల పూలు పెడతారు, 9 సార్లు చదువుతారు. ఇది ఒక పూజ అండి. 32 వారాలు చేస్తారు, వారానికి ఒక రకం పెడతారు, 32 పువ్వులు పెడతారు. అంటే నామానికి ఒక్కొక్క పువ్వు. 32 వారాలు చేసే వాళ్ళు, అది 9 వారాలు చేసే వాళ్ళు అయితే ఒక్కసారి మొత్తం 32 నామాలు చదివి ఒక్కసారి పువ్వు పెడతారు. అలా 9 సార్లు చదివి 9 పూలు పెడతారు. ఇలా 9 వారాలు అయిపోతాయి. ఎవరు ఎలా చేసినా కూడా 9 వారాలు ఉంది, 32 వారాలు ఉంది. లేకపోతే ఒక్కసారి చదువుకుని చక్కగా 32 వారాలు చేస్తారు, ఒక్కసారి చదువుకుని 9 వారాలు కూడా చేస్తారు చాలామంది. ఎవరు ఎలా చేసినా కూడా అమ్మవారు పూజలు అయితే స్వీకరిస్తారు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే 32 వారాలు చెప్తున్నానండి. కొంచెం ఇది లాంగ్ ప్రాసెస్, ఎందుకంటే కంటిన్యూ అమ్మవారి పూజ ఇంట్లో జరుగుతుంది. 32 వారాలు చేయాలనుకున్న వాళ్ళు వారానికి ఒక రకం తీసుకోండి. కాలు కేజీ పువ్వులు అయితే, పావు కేజీ పువ్వులు అయితే మీకు కరెక్ట్ సరిపోతాయి 32 నామాలకి. నని సపరేట్గా మళ్ళీ పూజ దగ్గర పూలు సపరేట్గా తీసుకోండి, ఎందుకంటే ఒక రకం అన్నది మీకు ఉంటుంది కాబట్టి. ఒక పావు కేజీ పువ్వులు తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని ఫస్ట్ గణపతికి పూజ చేసేసిన తర్వాత చిన్న బెల్లం ముక్క గణపతికి నైవేద్యం పెట్టి మీ మనసులో ఏమైతే సంకల్పం అనుకుంటున్నారో ఆ సంకల్పాన్ని చెప్పుకుని తర్వాత అమ్మవారి పూజ స్టార్ట్ చేయాలండి. అమ్మవారి పూజ ఎట్లా అంటే ఇక్కడ అమ్మవారి సహస్రనామాలు ఉంటాయని, అమ్మవారి సహస్రనామాలు చదువుతా కుంకుమార్చన జస్ట్ 3 వేళ్లతోటి, ఇలా 3 వేళ్లతోటి కుంకుమార్చన చేయాలండి. 108 నామాలతోటి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటా కుంకుమార్చన చేయాలి. తర్వాత అప్పుడు అమ్మవారి 32 నామాలు, ఆ 32 అమ్మవారి మణిద్వీప వర్ణన ఉంటుంది. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది అని అమ్మవారి దగ్గర ఒక పుష్పాన్ని పెట్టాలి. మళ్ళీ తర్వాత ఇంకొక నామం చదువుతా ఇంకొక పుష్పాన్ని పెట్టాలి. లాస్ట్లోకి మనకి ఏమొస్తుంది? శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చునునంట అన్న నామంతో ఎండ్ అయిపోతుంది. 32 పూలు అయిపోతాయండి. అలాగా మీరు 32 వారాలు చేసిన తర్వాత కొంతమంది ఒకసారి చదువుతారు, 9 వారాలు చేసేవాళ్ళు 9 సార్లు చదువుతారు. కొంతమంది ఏం చేస్తారంటే 9 సార్లు చదువుతా 32 వారాలు చేస్తారని. నేను మాత్రం చాలాసార్లు అంటే 9 నవసంఖ్య అన్నది చాలా పవర్ఫుల్ అండి. 9 సార్లు మణిద్వీప వర్ణన చాలా పవర్ఫుల్. కొంచెం మనకి టైం ఎక్కువ పడుతుంది. ఈ పూజ చేయాలనుకున్న వాళ్ళు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించుకోండి మీరు టైం. గబగబా ఏదో పూజ చేస్తామని కాకుండా, ఎందుకంటే మణిద్వీప వర్ణన చదువుతూ ఉన్నప్పుడు అమ్మవారిని వర్ణిస్తా చదువుతాం కాబట్టి అమ్మవారి ఆ వర్ణనలో మనం కూడా లీనమైపోవాలి. లీనమైపోయి కానీ చదువుతూ ఉంటే మనం కూడా మణిద్వీపంలో ఉండి అమ్మవారి ఎదురుగా మన ఎదురుగుండా కూర్చుని అమ్మవారు మన ఎదురుగుండా కూర్చున్నాము, మన అమ్మవారికి పూజ చేస్తున్నాం అన్న భావన వస్తుంది. అందుకని కొంచెం టైం అన్నది తీసుకుని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించి చక్కగా వర్ణన అన్నది ప్రతి పదం అసలు ఎంత బాగుంటుందంటే వర్ణన అన్నదండి చాలా బాగుంటుంది. నిజంగా మనసు పులకరించిపోతూ ఉంటుందని. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపంలో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యంగా అగుపడుతుంది మణిద్వీపంలో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చును మణిద్వీపేశ్వరి. ఇట్లా అమ్మవారిని వర్ణిస్తా చాలా బాగుంటుందండి. ఆ నామం చదువుతున్నప్పుడల్లా ఇంకా మనం మణిద్వీపంలో ఉన్నట్టే. ఇలాగా అమ్మవారి 32 పువ్వులు అంటే మీరు 9 సార్లు అనుకుంటే 9 సార్లు, 32 పువ్వులతో 32 వారాలు చేయాలనుకుంటే 32 పువ్వులతోటి ఇట్లా చేసేసిన తర్వాత అమ్మవారికి మీకు ప్రసాదం చేసే శక్తి ఉంటే ప్రసాదం చేసి పెట్టండి, లేకపోతే కొబ్బరికాయను కొట్టుకోండి. ఇలా మీరు ఎన్ని వారాలు అనుకున్నారో అన్ని వారాలు చేసిన తర్వాత చక్కగా లాస్ట్ వారం అందరినీ ముత్తైదువుల్ని పిలుచుకుని 9 మంది ముత్తైదువుల్ని పిలుచుకుని మీరు భోజనం పెట్టాలనుకుంటే భోజనం పెట్టండి, లేకపోతే తాంబూలం. మీకు కుదరదు, వీలు కాదు, మీరు కొంచెం అంటే చాలామందికి కొన్ని ప్రాబ్లమ్స్ అన్నాయి ఉంటాయి ఫ్యామిలీ పరంగా, అట్లాంటి వాళ్ళు కూడా ఏ మాత్రం కూడా చిన్నబోకండి. చక్కగా ఒక ఇద్దరు ముత్తైదువుల్ని, ఇద్దరు కూడా దొరకకపోతే చక్కగా ఒకరిని పిలుచుకుని వాళ్ళకి అమ్మవారి స్వరూపంగా భావించి తాంబూలం ఇచ్చి పంపించండి. మీరు కొబ్బరికాయ కొట్టారా, కొబ్బరికాయ వాళ్ళకి కొంచెం పెట్టండి. మీరు ప్రసాదం చేశారా, ప్రసాదం పెట్టండి. అంతేకాని అమ్మో ఇలా పూజ చేసుకున్నాను, ఉద్యాపనకి ఇంతమంది ముత్తైదువుని పిలవాలి, ఒక్కసారి మీరు కానీ పూజ స్టార్ట్ చేశారు అనుకోండి, మీకు ఇంట్లో అంటే మీకు అస్సలు ఒప్పుకోవట్లేదు, పూజకు ఒప్పుకోవట్లేదు, దేనికి సహకరించట్లేదు, అలాంటి వాళ్ళని కూడా అమ్మవారు మార్చేస్తారు. మీరు పూజ చేయండి, ఆ అనుభూతి మీకే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. మీ మనసులో ఏమనుకుంటున్నారో, మీరు సపోజ్ పూజ లాస్ట్ వారం వచ్చేస్తుంది, నాకు చాలా చాలా వైభవంగా చేసుకోవాలని ఉంది, అందరి ముత్తైదువుల్ని పిలుచుకుని చక్కగా భోజనాలు పెట్టుకోవాలని ఉంది అని మనసులో సంకల్పం అనుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా అవుతుంది. మీ మనసు నిర్మలంగా ఉండాలి, మనసులో ఉన్న సంకల్పాలు అమ్మవారికి చెప్తా ఉండాలి. పూజ అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు కేటాయించి చక్కగా అమ్మవారితోటి మీకున్న కష్ట నష్టాలన్నీ కూడా అమ్మవారికి చెప్పండి.
నిజంగా సాక్షాత్తు మణిద్వీప వర్ణన ఎక్కడ చదివితే అక్కడ అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటారు. ఎటువంటి భయాలు కానీ ఎటువంటి ఆలోచనలు కానీ పెట్టుకోకండి. ఉద్యాపన ఇలా చేయాలి అలా చేయాలి అని ఏమి పెట్టుకోకండి. మనకి దీంట్లో ఉద్యాపన గురించి ఇవ్వలేదు, జస్ట్ 32 పూలతోటి పూజించమని ఇచ్చారు. ఉద్యాపన ఎందుకంటే మన ఇంట్లో సుఖ సంతోషాలు ఒక 10 మందిని పిలిచి మనం భోజనం పెట్టుకుంటే ఆ ఇంట్లో అన్నపూర్ణాదేవి ఎప్పుడూ తిష్ట వేసుకుని కూర్చుంటారు, మంచిది. అదొక 10 మంది ముత్తైదువులు వచ్చారంటే నవదుర్గల రూపంలో అమ్మవారు మీ ఇంటికి వచ్చి ఏదైనా ఒక పూజ చేస్తున్నప్పుడు ముత్తైదువులు వచ్చి మీ ఇంటిలో భోజనం చేస్తున్నారంటే అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి స్వరూపాలే మీ ఇంట్లో వచ్చి భోజనం చేస్తున్నారన్న భావన మీకు కానీ కలిగిందనుకోండి, ఆటోమేటిక్గా అనునిత్యం కూడా మీ ఇల్లు అట్లా కలకల్లాడుతూ ఉంటుంది. అందుకని పూజల గురించి పెద్ద డౌట్స్ అన్నాయి పెట్టుకోకండి. అమ్మగా భావించి అమ్మగా కొలవండి. మనం అమ్మకి భయపడం కదా, భయపడతామా? ఒకవేళ అమ్మ ఎప్పుడన్నా ఏమన్నా తిట్టినా కూడా మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళి హత్తుకుపోతాము. అమ్మకి ఎవరు భయపడం కదా. అట్లానే అమ్మవారిని కూడా అమ్మగానే భావించి పూజ చేయండి. పూజ చేస్తే ఆ అనుభూతులు మీరు చవి చూస్తారు. నాకు ఈ బుక్ అన్నది గృహప్రవేశం ఒకళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇచ్చారండి. నిజంగా నాకు ఈ బుక్ చూసినప్పుడల్లా అమ్మవారి పూజ చేయాలి, ఏంటో ఈ బుక్ చాలా ఎలా చేయాలో ఏంటో నాకు ఏం తెలీదు. లలిత సహస్రనామం గురించి కూడా నాకేం తెలీదు. ఈ బుక్ నేను చూసిన తర్వాత ఒకసారి షాప్కి వెళ్తే ఈ బుక్ రూపంలోనే లలిత సహస్రనామంలో కూడా ఈ బుక్దే ఉంటుంది అమ్మవారి రూపం. అంతేనండి, తెచ్చుకున్నాను. ఇంకా సహస్రనామం చదవాలి. ఇంకా పూజ దగ్గరికి వెళ్ళేపాటికి నాకు ఇంకా ఈ బుక్ ఓపెన్ చేయాలి, చదవాలి, ఇది ఒక్కటి నా మైండ్లో ఉండేది అనేసి. నిజంగా నా మనసులో ఉన్న ప్రతి ఒక్కటినండి, నేను చెప్పకపోయినా కూడా నాకు అనుభవాలు అంటే అనుభూతి అన్ని ఉన్నాయి, ఒకటి రెండు కాదు. ఈరోజు నా సొంత ఇంట్లో నేను ఇట్లా ఈ వీడియో చేస్తున్నాను అని అంటే ఇంకొకటి కూడానండి, నేను నెక్స్ట్ వీడియోలో, ఇది లాంగ్ అయిపోతుంది, నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. బుక్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికైతే వచ్చిందో అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టే. ఒకవేళ ఎవరింటికైనా మీరు వెళ్ళినప్పుడు తాంబూలంలో ఈ బుక్ రూపంలో ఇచ్చారనుకోండి, చక్కగా పూజ చేసుకోండి శుక్రవారం రోజు. లేకపోతే మీరు పువ్వులతో పూజ చేయలేదనుకోండి, ఒక్కసారన్నా వర్ణన చదవండి, మణిద్వీప వర్ణన. ఎందుకంటే సహస్రనామాలతోటి కుంకుమార్చన ఇవన్నీ కూడా చాలా టైం అన్నది తీసుకుంటుంది. అందుకని మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బుక్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వర్ణన, మణిద్వీప వర్ణన చదవండి. ఆటోమేటిక్గా మీకు ఈ పూజ చేసే శక్తిని ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎటువంటి డౌట్స్ పెట్టుకోవద్దండి, అస్సలు పెట్టుకోవద్దు. అయ్యో ఈ బుక్ వాళ్ళు ఇచ్చారు, ఇప్పుడు నేను ఈ పూజ చేయాలని అస్సలు అనుకోవద్దండి. ఈ బుక్ ఎవరికైతే వచ్చిందో అమ్మవారి అనుగ్రహం వాళ్ళతోటే ఉంటుంది. ఆటోమేటిక్గా మీరు ఇంకొక స్టెప్ ముందుకు వేస్తారు. మీ లైఫ్లో మీరు ఏమనుకుంటున్నారో అవన్నీ కూడా ఇంకొక స్టెప్ ముందుకు వెళ్ళడానికి, మనం ఏదైనా ఒకటి చేయడానికి సాక్షాత్తు అమ్మవారే మన దగ్గరుండి మొత్తం అన్నీ కూడా చేపిస్తారు. నాకు అసలు చాలా ఇష్టం అండి, అసలు అమ్మవారే లోకం అయిపోయింది నాకు. నా ప్రతిదీ ఏ టెన్షన్ ఉన్నా కూడా అమ్మ ఉన్నది, నాకు అన్నీ చూస్తారు, అమ్మవారు ఉన్నారు. ఇంకా నాకు రెండో డౌటే ఉండని ఎవరిని అంటే ఎట్లా అంటే నాకు ఒక ధైర్యం, అమ్మవారు ఉన్నారు, నేను ఇట్లా అనుకుంటున్నాను, నా ఈ సంకల్పం నెరవేరాలమ్మా, నేను తప్పు చేసినా ఒప్పు చేసినా భారం అంతా నీదే, ఇంక ఇట్లానే అనుకుంటాను, పూజ స్టార్ట్ చేసేస్తాను. నాకు ఏమన్నా స్ట్రగుల్స్ వచ్చినా కూడా, ఒకవేళ నాకు బాధ వచ్చినా కూడా అమ్మవారి దగ్గర కూర్చుని కాసేపు మొత్తం ఆ బాధ అంతా కూడా ఇంకా దిగమింగుతా చెప్పేస్తాను ఇంక అంతానని. ప్రతి ఒక్కళ్ళు కూడా చదవండి బుక్ ఒకసారి. అంటే పూజలు చేయడానికి శక్తి లేని వాళ్ళు, అలాగే ఇంట్లో కుదరని వాళ్ళు మణిద్వీప వర్ణన ఒక 10 మినిట్స్ చదవడానికి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మామూలు మనం పూజ గదిలోకి వెళ్ళినప్పుడు ఒక 10 మినిట్స్ అన్నా నార్మల్గా కేశవాయ స్వాహ, కేశవాయ నమః, నారాయణమ్మ, గోవిందాయ నమః ఇట్లా చెప్తూ ఉంటాం కదండి. అట్లానే ఒక్కసారి శుక్రవారం రోజు, ప్రతిరోజు మీకు వీలు కాకపోయినా శుక్రవారం రోజు మాత్రం బుక్ అయితే వర్ణన అయితే చదవండి. ఆటోమేటిక్గా తర్వాత నుంచి మీ లైఫ్ చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్లో మీరు ఎట్లా లైఫ్ చేంజ్ చేయాలనుకుంటున్నారో మొత్తం గేమ్ చేంజర్ లాగా మీరే చూస్తారు ఆటోమేటిక్గా. నాకు తెలిసింది నేను చెప్పానండి. నా 15 ఇయర్స్ ఏమో ఆల్మోస్ట్ ఈ బుక్ నా దగ్గరికి రావడం అమ్మవారు. అలా ఈ బుక్ నా దగ్గరికి వచ్చిన తర్వాత నా లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. నమ్మకం అనే అంటే సంకల్ప బలాన్ని నేను నమ్ముతాను, అమ్మవారిని నమ్ముతాను. నా మనసులో సంకల్పం ఏదైతే ఉందో అమ్మవారికి చెప్పుకుని అమ్మవారు నాకున్నారు అన్న నమ్మకంతో నేను ముందుకెళ్ళిపోతాను. అది తప్పో ఒప్పో కూడా నాకు తెలియదు ఆ టైంలో. అమ్మవారు ఉన్నారు, తప్పైతే నన్ను కరెక్ట్ చేస్తారు, అది నిజంగా రాంగ్ కాకుండా రైట్ అయితే అమ్మవారే చూసుకుంటారు అంతా నన్ను. ఆ నమ్మకంతో నేను వెళ్ళిపోతాను. నేను చేసే పని ఏదైనా కూడా నమ్మకంతో వెళ్ళిపోతాను. అలా అమ్మవారి ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలండి కంపల్సరీ. అమ్మవారి మణిద్వీప వర్ణన చెయ్యండి. ఆల్మోస్ట్ నాకు తెలిసిందంతా నేను చెప్పాను మణిద్వీప వర్ణన ఉద్యాపన గురించి. ఎవరికైనా ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఎన్ని రకాలు చెప్పినా కూడా మళ్ళీ అక్క ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నారు. నేను అదే చెప్తున్నాను కదండి, మీకు ఏమీ తెలియదు, ఇంకా అసలు ఎవరి మాటలు వినకండి, చక్కగా మీకు ఎలా తోస్తే అలా వెళ్ళి చేసుకోండి అని. బుక్ ఉంటుంది కాబట్టి ఈ బుక్లో ఆల్రెడీ సహస్రనామాలు ఉంటాయి, మీకు తోచినట్టు మీరు చేసుకోండి. ఆటోమేటిక్గా తర్వాత మీ మనసుకి మీకే ఒక స్టడీ అన్నది వస్తుంది, ఒక భావం అన్నది వస్తుంది. ఓకే ఈ పూజ ఇట్లా చేయాలి అని. ఎక్కువ డౌట్స్ అనేవి పెట్టుకోకండి. అమ్మవారి పూజకు అస్సలు డౌట్స్ ఏం పెట్టుకోకండి. భారమంతా అమ్మవారి మీద వేసేసి మీకు మనసుకి అంటే మీకు ఇంట్లో కుదరకపోయినా మీరు అంటే బిజీ పర్సన్ అయినా కూడా అమ్మవారి మీద భారం వేసేసి చక్కగా చేసుకోండి. ఆటోమేటిక్గా నెక్స్ట్ టైం నుంచి నేను చెప్పినట్టు మీరే ఆటోమేటిక్గా ఆ చేంజ్ అయిపోతూ ఉంటారని. పూజ చేస్తున్నప్పుడే మనకు ఆటోమేటిక్గా ఒక వైబ్రేషన్ అన్నది, ఒకలాంటి ఫీలింగ్, పాజిటివ్ ఫీలింగ్, ఏదో సాధించేసామన్న ఒక పాజిటివ్ ఫీలింగ్ అయితే మాత్రం తప్పకుండా ఉంటుందండి. ఆల్మోస్ట్ నేను చెప్పేసాను అని అనుకుంటున్నాను అమ్మవారి మణిద్వీప వర్ణన ఉద్యాపన గురించి. నెక్స్ట్ టైం ఏమన్నా పూజ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక అమ్మవారి వీడియో అంటే అమ్మవారి గురించి మరొక వీడియో, ఎందుకంటే అమ్మవారి గురించి చెప్తున్నాను అనుకోండి నాకు ఈ రోజు చాలు, సంవత్సరం చాలు నిజంగా. ఎందుకంటే అమ్మవారి గురించి చెప్తా ఉంటే ఆటోమేటిక్గా నేను వెళ్ళిపోతూనే ఉంటాను ఆ ఫ్లోలో. అన్ని అనుభవాలు ఉన్నాయండి నాకు నిజంగా అమ్మవారి అనుభూతులు. నాకు నిజంగా అదే ప్రతి ఒక్కరికి అంటాను, అమ్మవారి పూజ చేసుకోండి మీరు, తప్పకుండా మన మనసుకి ఏదైనా ఒక అనుభూతి కలిగితే ఆటోమేటిక్గా మనకి తెలిసిపోతుంది అమ్మవారు ఉన్నారు అన్న ఒక నమ్మకం. ఇదేనండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Stay tuned my channel Gnanamrutha kitchen. ఓం శ్రీమాత్రే నమః.